నిజంగా వీరిది లక్కీ ఫ్యామిలీ. నాడు అత్త నేడు కోడలికి ఛాన్స్. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. రంగారెడ్డి జిల్లా కోనాపూర్ గ్రామంలో రిజర్వేషన్ల కారణంగా ఒకే ఎస్టీ కుటుంబానికి చెందిన అత్త తర్వాత కోడలు సర్పంచ్ పదవి చేపట్టే అరుదైన అవకాశం దక్కింది. గతంలో అత్త రాములమ్మ ఏకగ్రీవంగా ఎన్నిక కాగా ఇప్పుడు కోడలు శ్రీలత కూడా అదే విధంగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఆ గ్రామంలో ఒక్కటే ఎస్టీ కుటుంబం. ఆ కుటుంబంలో ఇద్దరు మహిళా ఓటర్లు, ఒక పురుష ఓటర్ మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్ స్థానం ఎస్టీకి రిజర్వ్ అయింది. దీంతో ఆ కుటుంబానికి అదృష్టం వరించింది. గతంలో ఓసారి ఇలానే ఎస్టీ కోటాలో సర్పంచ్ పదవి పొందిన ఆ కుటుంబం మళ్లీ ఈసారి కూడా సర్పంచ్ అయ్యే అవకాశాన్ని పొందింది. గతంలో 2013లో సర్పంచ్ స్థానం ఎస్టీకి రిజర్వ్ కావడంతో అప్పట్లో మహిళా ఓటర్ ఒకరు మాత్రమే ఉండడంతో బెల్లంకొండ రాములమ్మ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం ఆమె కుమారుడు సైదులు వివాహం చేసుకున్నారు. దీంతో కోనాపూర్ గ్రామంలో ఎస్టీ మహిళా ఓటర్ల సంఖ్య 2కు చేరింది. ప్రస్తుతం జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో ఆ గ్రామ సర్పంచ్ స్థానం మళ్లీ ఎస్టీకి రిజర్వ్ అయింది. కోడలు శ్రీలత ఆదివారం నామినేషన్ దాఖలు చేశారు. ఆ గ్రామంలో కేవలం ఒకే ఒక్క కుటుంబం ఉండడంతో ఈసారి సైతం ఏకగ్రీవంగా ఆమె ఎన్నిక కానుంది. మొత్తానికి ఆ కుటుంబానికి రెండోసారి అదృష్టం వరించింది.
మా విలేజ్ కోనాపూర్, మండలం ఆమనగల్, జిల్లా రంగారెడ్డి జిల్లా. మా కోనాపూర్ విలేజ్కి ఎస్టీ ఉమెన్ వచ్చింది. ఇక అది వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఇట్లా 2013లో మా అమ్మకు వచ్చింది ఎస్టీ ఉమెన్. అప్పుడు కొన్ని కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు మళ్ళీ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు రాజకీయ పార్టీలను అందరినీ కలుపుకొని పోయి, లీడర్లని, పెద్ద మనుషులని, ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఊరు డెవలప్ చేయడానికి ఎంత దూరం అయినా పోతాం. వాళ్ళని తోలుకొని వాళ్ళ సహకారం తీసుకొని ముందరికి పోవాలని మా యొక్క కోరిక.